అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు కదా? ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉంటాడు. అయ్యా, అమ్మా, ఇదిగో సురక్షిత లేక, సంరక్షణ లేక ఎంతోమంది బాధపడుతున్నారు. ఆస్తి ఉండి, సంపద ఉండి, అన్నీ ఉండి ఎంతోమంది దిగులుతోనూ చింతతోనూ రోజు దినదినము వారు కృంగిపోతున్నారు. కారణం తెలుసా? వారికి దేవుడి యొక్క శక్తి తెలియక, వారికి దేవుడు తోడుంటాడన్న ఆలోచన వారికి తెలియక. ఇదిగో నీకు నాకు మనందరికీ ఆయన తోడుగున్నారు. వారికి ఆయనకి తోడుగా ఉన్నాడు, కానీ వారికి తెలియడం లేదు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, సర్వశక్తి కలిగిన దేవుని ఎరుగుండి కూడా నువ్వు భయపడుతున్నావా? భయపడవద్దు. మరొకసారి సెలవిస్తున్నాడు, భయపడకుడి, దిగులు పడకుడి, మీతో కూడా వచ్చేవాడు మీ దేవుడని యెహోవాయే. ఆయన మిమ్మల్ని విడువడు, ఎడబాయడు. ఆమేన్.